ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha.
అవి పోయినా పోయిన వారం పెట్టినాం ఎద్దులు.
ప్రతి బుక్ శనివారం జరిగే ఈ మార్కెట్లో ఇక్కడ బిగ్ సైజులో ఉన్న సేద్యపు ఎద్దులు ఉన్నాయి. వీటి ధర చూద్దాం మరి. ఎంత ఇవి? ఒకటి నలభై చెప్పుకొని చెప్తున్నారు. One lakh forty thousand. అడిగిరు ఎవరైనా మళ్ళా?
లక్ష పదిహేను వేలు అడుగుతున్నారు.
లక్ష పదహైదు వేలు అడిగేటోళ్ళు అడిగినరట. ఫైనల్ ఎంతలో వస్తుంది మరి?
ఇరవై ఐదు వేలు అయితే ఇస్తాను.
లక్ష ఇరవై ఐదు వేలు అయితే ఇస్తారట. పని గ్యారంటీ?
కానీ గ్యారంటీ.
పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట ఫ్రెండ్స్. మరి ఒకటే జత ఉందా, ఇంకా ఉందా?
ఇంకా ఐదు జత కూడా.
ఇంకో జత కూడా ఉందంట. ఇల్లదే ఇది కూడా. ఒకటి పుల్లది, ఒకటి తెల్లది ఉంది. వీటికి ఎంత? ఒకటి ఇరవై చెప్పుకొని చెప్తున్నారు. One lakh twenty thousand. ఈ వీటిని అడిగిరు ఎవరన్నా? ఇవే అడిగిరు ఎవరన్నా?
లక్ష ఆరు వేలు అడుగుతున్నాను.
లక్ష ఆరు వేలు అడుగుతున్నారట. వీటికి ఎంత వస్తాయి ఫైనల్? ఎంత వస్తాయి?
పదిహేను వేలు అయితే ఇస్తామని పెట్టినాం.
లక్ష పదహైదు వేలు అయితే ఇద్దాం అనుకుంటున్నారట. రెండు జతలు ఉన్నాయి. మల్లాయపల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లాకు చెందిన బుచ్చాన్నవి. ఎవరికైనా అవసరం అయితే మాట్లాడచ్చు, వ్యాపారం చేస్తుంటారు. నెంబర్ చెప్పు. ఫ్రెండ్స్ల number double seven two nine eight seven double four five four. ఎవరికైనా అవసరం అయితే మాట్లాడచ్చు వీటిని.